హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ఉసిరికాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ముందుగా అయితే నేను అర కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ ఏమి లేకుండా క్లాత్తో తుడుచుకుని ఇలాగ ఎండలో పెట్టుకుంటే మొత్తం తడంతా ఆరిపోతుంది. ఇప్పుడు నలువైపులా ఘాట్లు అనేవి పెట్టుకోవాలి చాకుతోని ఈ విధంగా. ఇప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోనైతే ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి, అర స్పూను మెంతులు వేసుకోవాలి. వేసుకుని ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి చిటపట్లాడేంత వరకుని. ఆ తర్వాత పక్క తీసి పెట్టేసుకోండి చల్లారుతాయి లోపు. ఈలోపు 1 కప్ అయితే వేరుశనగ నూనె తీసుకున్నాను. వేరుశనగ నూనె అయినా నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడైతే ఉసిరికాయలన్నీ వేసుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి బాగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలాగ ఫోర్క్ పెట్టి నొక్కితే మనకి మెత్తగా దిగిపోతే ఉడికిపోయినట్టే. మరీ బాగా వేయించిన అవి గట్టిగా అయిపోతుందండి. ఆవకాయలు ఊరిన తర్వాత ఇలా ఊరితే బాగుంటుంది. ఇప్పుడైతే పక్కకు పెట్టేసుకోండి వేపేసుకుని. ఇప్పుడు అదే ప్యాన్లోనే నూనె ఉంటుంది కదండి, దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి ఒక 3 వేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను నార ఉన్న చింతపండు తీసుకున్నాను ఒక 50 గ్రాముల వరకుని. దీన్ని వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకుని ఉంచుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో పసుపు కొంచెం, అలాగే కరివేపాకు కూడా వేసుకుని వేయించుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం వేడి నీళ్ళు పెట్టుకుని నానబెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే దగ్గరికి ఇలా ఉడికించుకోవాలి చింతపండు అనేది వాటర్ ఏమి లేకుండా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనం వేయించుకుని ఆవాలుని అలాగే మెంతులు పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఇలాగ మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా దగ్గరగా ఉడికిన చింతపండుని వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని ఒక 20 వెల్లుల్లి రెబ్బల వరకు వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మనకి చింతపండు బాగా వేగాలండి, వాటర్ ఏమీ లేకుండా. అప్పుడే పచ్చడి అనేది బాగా నిలవ ఉంటుంది, మనకి సంవత్సరం వరకు కూడా నిలవ ఉంటుంది, పాడవదు. ఎప్పుడైతే దీంట్లోనైతే మనం పొడి చేసుకున్నాం కదండి ముందుగానే ఆవాల్ని అలాగే మెంతుల్ని ఇవి పొడి అయితే వేసేసుకోవాలి. అలాగే రాక్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత అయితే తగినంత, ఇక్కడైతే నేను హాఫ్ కప్ తీసుకున్నానండి, క్వాంటిటీ అయితే సరిపోతుంది. కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత పైకి కిందకి ఇప్పుడు మనకి గోరువెచ్చగా ఉండాలండి, నూనె అనేది బాగా వేడిగా ఉండకూడదు.
ఇప్పుడు వేసేసుకోవాలి ఈ నూనె అంతాని. వేసేసుకుని ఒకసారి బాగా అడుక్కి పైకి కలుపుకోవాలండి మొత్తం అంతాని. ఇలాగా మనం 3 డేస్ అయితే చేయాలి, మనకి ముక్క అనేది బాగా ఊరుతుంది. నూనె అనేది సరిపోయిందండి కరెక్ట్గాని. మీకు ఒకవేళ తక్కువ అయితే వేసుకోండి మునిగేంత వరకు. అప్పుడు పచ్చడి అనేది ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ రోజు తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా 3 రోజుల పాటు కలుపుకోవాలండి పచ్చడి అనేది. కలుపుకుంటే మనకి అన్నీ బాగా ఊరుతాయి ముక్కలు అనేవి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. 3 రోజుల తర్వాత మనమైతే అన్నంలో పచ్చడిని వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.